యఃకర్తా జగతాం భర్తా సంభర్తా మహసాం నిధి ప్రణమామితమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం ఉత్తరాయణం, కొన్ని పంచాంగాల్లో దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, ఆదివారం. సూర్యోదయం 6:47, సూర్యాస్తమయం 5:44. tidhi పాడ్యమి రాత్రి 9:37 వరకు. నక్షత్రం మూల ఉదయం 7:41 వరకు. మరల పూర్వాషాఢ తెల్లవారుజామున 6:29 వరకు. varjam శేషవర్జంగా ఉదయం 7:41 వరకు. మరల సాయంకాలం 4:48 నుంచి 6:19 వరకు. దుర్ముహూర్తం సాయంకాలం 4:16 నుంచి 5 గంటల వరకు. అమృతకాలం రాత్రి 1:55 నుంచి 3:26 వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం 4:30 నుంచి 6 గంటల వరకు. నేటి విశేషం, ధనుర్మాసంలో 10వ రోజు ఆ గోదాదేవి ఒక గోపికను లేపడాన్ని వర్ణిస్తూ ప్రార్థిస్తోంది. మేము రాకముందే నోము నోచి దాని ఫలంగా సుఖానుభవం పొందినటువంటి తల్లి, తలుపు తెరవకపోయినా మాటలనైనా పలుకరాదా? పరిమళము నిండినటువంటి తులసిమాలములు కిరీటంలో అలంకరించుకున్నటువంటి నారాయణుడు మేము మంగళం పాడుతున్న ఆయన పాడనిచ్చేటువంటి వాడుగా ఉన్నాడు పుణ్యమూర్తి. అతని చేత ఒకనాడు మృత్యువులో పడవేయబడినటువంటి కుంభకర్ణుడు నీకు ఓడి తన నిద్రను నీకు ఇచ్చాడా అంటే, నువ్వు నిద్రపోతున్నావు ఇంకా లేవట్లేదు అని చెప్పి చమత్కరిస్తున్నారన్నమాట. ఆ కుంభకర్ణుడు నీకు నిద్ర ఇచ్చేశాడా అని. నిద్ర నుండి లేచి మైకాన్ని వదిలించుకుని తీరుకుని వచ్చి తలుపు తెరు, నోరు తెరిచి మాట్లాడు, ఆ భగవంతుణ్ణి పూజిద్దాం దా త్వరితంగా లే అని చెప్పి ఆ గోపికను లేపుతున్నారన్నమాట. నేటి ఆణిముత్యం. తక్కువ మాట్లాడడం, ఎక్కువ వినడం వివేకవంతుని లక్షణం.